Welcome back to my YouTube channel. ఈరోజు నేను ఎగ్ని పన్నీర్లో చేసి దాంతో కర్రీ వండాను. ఎలా వండానో మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో కారం, పసుపు, సాల్టు, కొంచెం వాటర్ వేసి దాన్ని బాగా కలిపాను. అవి బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఎగ్స్ కూడా పగలగొట్టుకున్నాను. కారము అలాగే ఎగ్స్ బాగా కలిసేదాకా బాగా కలిపాను. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టుకున్నాను. దీని తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నేను ముందే కలిపి పెట్టుకున్న ఎగ్ది ఉంది కదా గిన్నె, అది తీసుకొచ్చి దీని లోపల పెట్టి మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు దాన్ని అలా వదిలేసాను. 15 నిమిషాల తర్వాత చూస్తే అది ఉడికింది బాగా. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత చల్లగా అయింది. లోపలికి నుండి బయటకు తీస్తాను. ఎగ్ని గిన్నె నుంచి బయట తీయడానికి నేను వీడియోలో చూపించినట్టుగా చాక్తో చుట్టూరు ఇలా చేశాను, వీడియోలో చూపించినట్టు. దీన్ని ఒక ప్లేట్ మీద పెట్టుకుని సేమ్ మనం పన్నీర్ ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో దీన్ని కూడా అలాగే కట్ చేసుకున్నాను.
దీని తర్వాత స్టవ్ మీద కూర వండుకోవడానికి ఒక దాక పెట్టి అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసాను. ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా వేసాను. ఇవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి నేను తీసేస్తున్నాను. ఇందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తాను. అలాగే నేను ఇందులో బంగాళదుంప కూడా కట్ చేసి వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ముందే ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అలాగే బంగాళదుంప ముక్కలు బాగా మగ్గుతాయని చెప్పి ఫస్ట్ ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నాను.
మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు అలా వదిలేసాను. తర్వాత ఇవి బాగా మగ్గినవి. దీంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చి వాసన పోయేదాకా కూడా కలుపుకుంటాను. ఇవి బాగా వేగాలి. ఇందులోని కారం కూడా వేసుకున్నాను. ఒకసారి ఇదంతా కలిపేసుకుని సరిపడినన్ని వాటర్ పోసుకున్నాను. దీని మీద మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వరకు అలా వదిలేసాను. తర్వాత మూత తీసి దీంట్లోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకున్నాను.
ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకున్నాను. నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ కర్రీ నేను మా ఫ్రెండ్ చెప్పిందని ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్.